ఓం ధిపత్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణా ధృత పాషాం కుషపుష్పబాన చాపాం అనిమాదిభిరావృతూ అహమిత్యే విభావే భవాని ప్రేక్షకులకి అలిల్తాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలి మనస్కృతిలో కోరుకుంటూ మనం ఈరోజు సూర్యభగవానుడి యొక్క మార్పు అంటే మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి జూలై పదిహేడవ తేదీ నుంచి ఆగస్టు పదిహేడవ తేదీ మధ్యలో ఈ సూర్యుడు కర్కాటకంలో ఉంటాడు మరి సూర్య భగవానుడు జలరాశుల్లో ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎవరెవరికి పన్నెండు లగ్నాల వారికి ఎలా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఎందుకంటే సూర్య రాసుల్లో కేతు ఉన్నడక్కు వైపు కాబట్టి ఎటువంటి మంచి ఫలితాలు ఉంటాయి జాగ్రత్తలు ఉంటాయి వహించాలి అనేటువంటిది చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి లగ్నం తెలియని వారికి రాశి గురించి కూడా తెలుసుకుందాం సింహ లగ్నము సింహరాశి సింహం వారికి లగ్నాధిపతి పన్నెండులోకి వెళుతున్నాడు పన్నెండులోకి వస్తున్నాడు సో మిథున నుంచి పన్నెండులోకి లగ్నాధిపతి వెళ్ళడం కేతు ఉండడం వల్ల ఇక్కడ మీకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి చూసుకుంటే వ్యాపార వ్యవహార సంబంధించినటువంటి విషయాలలో కాస్త జాగ్రత్తగా అంచనా వేసి వ్యాపార లాభాలు ఎంతవరకు వస్తాయి కొంతమంది చూడండి ఎంతో లాభాలు వచ్చేస్తాయని ఖర్చు పెట్టడం ఎక్కువ పెట్టేస్తుంటారు అది లాభం రావడం తక్కువ ఖర్చు ఎక్కువ అవుతూ ఉంటుంది కాబట్టి ఖర్చు ఎక్కువ పెట్టేసి రూపాయలు రాకుండా ఉండే పరిస్థితులు ఏర్పడతాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వ్యాపారంలో తొందరపడి ఖర్చు పెట్టకండి వ్యాపారంలో ప్రత్యేకంగా ఎందుకంటే లగ్నాలు అయితే పన్నెండులోకి వెళ్ళి కూర్చున్నాడు పన్నెండులోకి వెళ్ళి కూర్చున్నప్పుడు చూడడానికి పదకొండులో గురు గురువు ఉన్నాడు మంచిదే కాబట్టి ఏంటి ఎక్స్పెన్షన్ చేయాలి చాలా ఎక్కువ వచ్చేస్తుంది అని క్యాలిక్యులేషన్ మిస్ కాల్యులేషన్ చేసుకుంటారు ఇది ప్రధానంగా తీసుకోండి ఎందుకంటే ఇక్కడ ధనస్థానంలో వచ్చి నాలుగు తొమ్మిది అధిపతి కూర్చున్నాడు ఇది దీనికి ఏమిటి అంటే ఇది భూయోగాన్ని ఇస్తుంది ఇక్కడ ఖచ్చితంగా భూ సంబంధంగా ధనము భూ సంబంధంగా గ్రోత్ భూమి సంబంధంగానే పేరు ప్రఖ్యాతులు కీర్తి ప్రతిష్టలు కూడా ఇస్తుంది ఇక్కడ వివధన కాదు కానీ బిజినెస్ రిలేటెడ్ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కొద్దిగా చూసుకొని చేయండి లాభాలు రావని కదే ఇది జాగ్రత్త చూ చూపిస్తుంది ఎందుకంటే లగ్నంలోకి ఏదైతే ఉన్నప్పుడు చిత్ర విచిత్ర గ్రహము అంటారు అంటే ఏమిటి ఏదో వచ్చేస్తుందేమో ఏదో అయిపోతుందేమో అని దాంట్లో మనిషి యొక్క తత్వం కొంచెం డిఫరెంట్గా ఇదవుతూ ఉంటుంది ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో పర్టికులర్గా రవి పన్నెండవ స్థానంలో ఉన్నందుకు గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు గమనించుకున్నట్లయితే ఈ యొక్క మీ తల్లిగారికి సంబంధించిన విషయంలో మీ తల్లిగారు ఏదైనా కొన్ని కొన్ని లేదా మీ భూమికి సంబంధించిన విషయంలో ఏవైనా డిస్ప్యూట్స్ ఉన్నట్లయితే అవి క్లియర్ అవ్వడానికి ఏదైనా చూడండి మనం ఒక్కోసారి చదువుదాం అనుకుంటూ ఉంటాం ఫలానా కోర్సు కంప్లీట్ ఇన్కంప్లీట్ అయిపోయింది నేను మరలా దాన్ని బ్యాక్లాక్ ఉన్నటువంటి దాన్ని చదువుదాము అనుకుంటుంటాను అటువంటివి క్లియర్ అవ్వడానికి చాలా అనుకూలంగా ఉంది గ్రహస్థితి ఇక మీరు నిత్యము చేయవలసినటువంటిది దత్తాత్రేయుడు యొక్క ఆరాధన చేయండి ఎలాగో పంచమాధిపతి లాభంలో ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలు కలుగుతాయి కొంతవరకు సంతానం మూలంగా లేనట్లయితే కొంతమంది లాంగ్ టర్మ్ షేర్స్ వీటి మూలంగా కలిసి రావడం కాకపోతే కొద్దిగా ఈ కుజుడు రెండో స్థానంలో ఉన్నందుకు సంతానంతో చిన్న ఘర్షణ యోగాన్ని కూడా ఇస్తాడు రవి పన్నెండో స్థానంలో ఉన్నందుకు సహజంగా సూర్యభగవానుడు జన్మజాతకంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు గోచారంలో ఈ సూర్యుడు కర్కాటకంలోకి ఫలితాలు ఇస్తాడు అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరికైనా సూర్యుడు ఇచ్చేటువంటి మొట్టమొదటి ఫలితం ఏమిటి ఆరోగ్యం భాస్కరాదిత్యేది అంటూ ఉంటాడు మనకి అంటే ఆరోగ్యం మీకు చాలా చక్కటి ఆరోగ్యం ఉండాలంటే సూర్య భగవానుడు బాగుండాలి మరి సూర్యుడు పాడైపోయేటండి పాపగ్రహాల మధ్యలో ఉన్నాడు సింహరాశులు రెండు పాపగ్రహాలు ఉన్నాయి అంటే ఇక్కడ ఏమిటి సూర్య భగవానుడు బాగుండాలి తన యొక్క గృహం తన యొక్క ఇల్లు ఏదైతే ఉందో సింహరాశి అవుతుంది బాగుంటుంది అలాగే ప్రతి గ్రహానికి ఉంటుంది ఇప్పుడు ఉన్నాడు అనుకోండి మేషము వృచ్చికము శుక్రుడికి వృషభము తుల బుధుడికి మిథునము కన్య కర్కాటకానికి చంద్రుడు సింహానికి రవి అదేవిధంగా ధనుర్మేనాలకి గురువు మకర కుంభాలకి శని ఇలాగా ఆ గ్రహము ఆ యొక్క గ్రహం ఉండేటువంటి రాశిలో ఉండే ఆ గ్రహాలు ఎలా ఉన్నాయి చూసుకోవాలి ఆ రకంగా ఎవరికైనా ఉదాహరణకి రవి స్థానం పాడైంది అనుకోండి దీని పితృదోషము అంటారు అంటే వంశ అభివృద్ధి అవ్వడానికి ఎక్కడా కూడా గ్రహస్థితులు అనుసరి అక్కడ మనకి సహకరించట్లేదు కాబట్టి దాని పితృదోషము అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నారు అందుకని సూర్య భగవానుడి విషయంలో ఈ పితృదోష సంబంధించిన పోవడానికి అమావాస్యలు మీరు పితృదేవతలకి స్వయం పాకము బియ్యము రెండు మూడు రకాల కూరగాయలు పప్పు ఉప్పులు మనం ఏదైతే వండుకోవడానికి సామాగ్రి ఉంటుందో దాంతోపాటు కొద్దిగా దక్షిణ ఇవన్నీ తీసుకెళ్ళి పురోహితులకి అమావాస్య నాడు ఇస్తే కనుక చాలా మంచిది గుర్తుపెట్టుకుంటుంది పితృదోషాలు పోతాయి దీనివల్ల అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గోచారంలో ఈ రవి అంటే సూర్య భగవానుడు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతూ ఈ కేతువు యొక్క ఎనర్జిస్ట్ ఎంటర్ అవుతున్నాడో ఎప్పుడూ కనీ విని వర్షాలు విపరీతమైనటువంటి వర్షాలు కనిమిని ఎరుగను బాబు ఏంట్రా బాబు అసలు ఇంత వర్షపాతం ఉంది ఇంత అంటే వాటర్ రిలేటెడ్ గా సంబంధించినవి ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కేవలం రవి జలరాశిలో ఉండటం మాత్రమే కాదు రవితో పాటు బుధుడు ఉన్నాడు బుధుడు మంచివాడే కదండి అంటే అది వక్రీస్తున్నాడు మరి వక్రీస్తే ఏమిటి రవి బుధుడితో కలిసి ఉండే వక్రీస్తే ఏమిటంటే ఇప్పుడున్న ప్లానిటరీ పొజిషన్ ఎందుకంటే రవికి ప్రొసీడింగ్ హౌజెస్ అంటారు మనకి నాడే ఆస్ట్రాలజీలో ఉంటుంది కేతు ఉన్నాడు దాని తర్వాత కుజుడు ఉన్నాడు ఈ ఎనర్జీస్ కూడా యాడ్ ఆన్ అవుతున్నాయి అక్కడ రవికి బుధుడు ద్వారా రవి ఉండేటువంటి జలరాశుల వల్ల ఈ సంవత్సరం అధిపతి కూడా రవి కాబట్టి జల సంబంధించినటువంటివి మరింత పెరుగుతాయి అంటే భారీ వర్షాలు పడటం సునామీ లాంటి వరదలు రావడం ఒక్కసారిగా సముద్రం ముందుకు వచ్చి కొంతవరకు నష్టం జరగడం అంటే ఏదైనా జల సంబంధంగా రవి మరలా మీకు కర్కాటక రాశిలోకి వెళ్ళడం కర్కాటక నుంచి సింహరాశిలోకి వెళ్ళడం అప్పుడు కొంచెం అగ్ని సంబంధంగా ఆల్రెడీ అగ్ని సంబంధంగా కుజుడు మనకి సింహరాశిలో వచ్చినప్పటి నుంచి చెప్తున్నాం అగ్ని సంబంధించిన జరుగుతాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి జాగ్రత్త జాగ్రత్త ఆ రకంగా అగ్ని సంబంధించినటువంటి విషయాలు అధికంగా జరుగుతూ ఉంటాయి ఏది కర్కాటక నుంచి సింహంలోకి వెళ్ళాక అయితే మరి ఎంతసేపు ఈ ప్రమాదం ఎలాంటి ఏదైనా మంచి కూడా ఉందా అంటే ఇక్కడ ఒక మంచి ఏమిటంటే సంవత్సరం వరకు ఈ బంగారానికి సంబంధించినటువంటి విషయంలో కొంత కంట్రోల్ ఉంటుంది ఇప్పుడు చూడండి ఒక ఆరు రెండు నెలల్లోనే అరవై డెబ్భై వేలు ఉండేటువంటి బంగారం లక్షకు వచ్చి కూర్చుంది అక్కడ తిరుగుతోంది ఒక రెండు మూడు వేలు పైకి పెరగడం కిందకి తగ్గడం అక్కడే తిరుగుతుంది కొంచెం ఈ సింహంలోకి వచ్చినప్పుడు కొంచెం గ్రో అవుతుంది కానీ ఎప్పుడైతే సింహం నుంచి మరలా అంటే ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో జూన్ జూలై కదా సో ఆగస్టు పది పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు మధ్యలో కొంత రైజ్ అయ్యి మళ్ళీ దాని తర్వాత కంట్రోల్లో ఉంటుంది పొందారు కాకపోతే ఈ కుజుడు ఎప్పుడైతే కన్యా రాశిలో కంటర్ అయి అలాగా వృచ్చికము రాశిలో సంచరిస్తుంటాడో ఖచ్చితంగా ఏవైతే మనకి రియల్ ఎస్టేట్ రంగం కుదేలైపోయింది అయ్యో భూములు రేట్లు రేవంటివి ప్రత్యేకంగా భూ సంబంధించినవి నేనైతే అపార్ట్మెంట్స్ విషయంలో కాదు భూమికి సంబంధించినటువంటివి నూటికి నూరు శాతం రేట్లు పెరిగిపోయి ఉంటాయి మీరు లో చూడండి సంవత్సరం నుంచి ఆగిపోయి ఉన్నాయి అలాగా రేట్లు పెరగట్లేదు పెరగట్లేదు అలా అమ్ముకోవట్లేదు అలా ఉండిపోయి అలా స్ట్రక్ అయిపోయినటువంటి భూ సంబంధించినవి పెరగడం ప్రారంభం అవుతుంది సేల్స్ అనేది పెరుగుతుంది రొటేషన్ అనేది పెరుగుతుంది అలాగే గురువు కూడా మనకి కర్కాటకంలోకి వస్తున్నారు కాబట్టి వెండి ధర కూడా పెరుగుతుందండి వెండి ధర విపరీతంగా పెరుగుతుంది గుర్తుపెట్టుకోండి కాబట్టి వెండి ధర పెరగడము భూ సంబంధించిన రేట్లు పెరగడము ఆ పర్టికులర్ మంత్ లో గోల్డ్ కొంతవరకు రైజ్ అవ్వడము కాకపోతే ఒక సంవత్సరం వరకు కొంత కంట్రోల్లో ఉంటుంది ఇంకొకసారి ఇంకొక మాట చెప్తున్నారు ఇప్పుడే నాలుగున్నర సంవత్సరాల తర్వాత గోల్డ్ రేట్ సడన్ గా డౌన్ అయిపోద్ది ఉన్న రేట్ కంటే ఇరవై ముప్పై పర్సెంట్ డౌన్ అయిపోద్ది గుర్తుపెట్టుకోండి అంటే ఇవన్నీ ముందుగా ఎందుకు చెప్తున్నా అంటే ఆ సమయంలో కొంతమంది గోల్డ్ మీద ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు గోల్డ్ కొనుక్కొని గా మార్చుకునే వాళ్ళు ఉంటారు గోల్డ్ ఇప్పుడే కొనేసుకుందాము తర్వాత పెరుగుతుంది అనుకునే వాళ్ళు ఉంటారు ఇప్పుడు పెరగదు అనుకున్నప్పుడు అనవసరంగా దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం ఎందుకు అనుకుంటుంటారు గోల్డ్ కంటే కూడా నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇప్పుడు భూమి మీద పెట్టండి దిస్ ఇస్ ద రైట్ టైం ఇప్పుడు పెరుగుతుంది మీరు ఇప్పుడు పెట్టినట్లయితే ఒక రెండు ఒక రెండు సంవత్సరాలు ఫ్రీ చూసుకుంటే డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఈ యొక్క పని చేయండి ఖచ్చితంగా మీకు బాగుంటుంది శ్రీమాత్మహ